అట్లా ఖర్చు కాకోకున్నట్ల ఈ సహజసిద్ధమైన కషాయాలు తయారు చేసి ఇక్కడే మేము ఈ విధంగా పండిస్తున్నాము.
టమోటా.
ఈ రోజుకి 21 రోజులు అయింది ఇది టమోటా. చూడండి, ఎటువంటి రోగము లేదు, ఏమి లేదు, ఎటువంటి రోగము లేదు, ఏమి లేదు. సహజసిద్ధంగా బాగా వచ్చింది. ఈ విధంగా ప్రతి రైతు తెలుసుకొని కషాయాల ద్వారా పండించుకుంటే ఎకరాకి 40,000 మిగులుతుంది.
ఇప్పుడు దాకా ఏమేమి యూస్ చేసినారు నా? ఇప్పుడు దాకా పెస్టిసైడ్స్?
ఇప్పుడు వరకు మేము యూజ్ చేయలే. ఏమంటే గత 12 సంవత్సరాల నుంచి మేము ఈ కషాయాలతోనే మేము పండిస్తున్నాము కాబట్టి మాకు పెట్టుబడి తక్కువ వచ్చింది. ఒక టమోటా పైరుకి తప్ప, కూరలు టమాటా పైరుకి తప్ప ఇంకెటువంటివి నాకు ఖర్చు రాలేదు.
22 రోజులు వయసు అంటున్నారు ఈ తోటకి. ఈ 22 రోజులు మీరు యాజమాన్య పద్ధతులు ఏమేమి ఉపయోగించారు?
ఏ యాజమాన్య పద్ధతులు అంటే కలుపు తీసినాము, ఎరువు పెట్టినాము. ఎరువు వచ్చేసి వర్మీ కంపోస్టు, వేప చెక్క, బయోచారు. బయోచారు అంటే నల్లబూడిద, ఆవు పిడకలతో చేసిండే నల్లబూడిద, ఇది మిక్స్ చేసి పెట్టినాము.
ఈ బయోచార్ ఏ విధంగా తయారు చేసుకోవచ్చండి? మామూలుగా సాధారణ రైతు తయారు చేసుకోవడానికి కుదురుతుందా ఇది?
కుదురుతుంది, ఎందుకు కుదరదు? ఆవు పేడ ఉంది, ఆవు పేడ తీసుకొని పిడుకలు చేసుకుంటే అయిపోయి, దాన్ని కాలుస్తే అయిపోయి, అదే బయోచారు.
అంటే ఆవు పేడ అంటే ఆ ఆవు పేడ ప్రత్యేకత దేశీ ఆవు పేడ మాత్రమే వాడాలి.
దేశీ ఆవు పేడనే ఉపయోగించేది, జెర్సీ ఆవు పేడ ఎప్పటికీ పనికిరాదు, అది ఎనిమిది పనికిరాదు, దేశీ ఆవు పేడనే పనికి.
ఎనుము.
అందుకే ప్రతి రైతు ఒక 10 ఎకరాల రైతు ఒక ఆవు ఉండాలనే దానికి, దేశీ ఆవు ఉండాలనే దానికి. ఆ దేశీ ఆవు నుంచి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. బయోచార్ చేసుకోవచ్చు, జీవామృతం చేసుకోవచ్చు, పంచగవ్య, దశపర్ణి, గోకృపామృతము, ఇటువంటివన్నీ మేము తయారు చేసుకొని సహజంగా ఈ భూమికి అప్లై చేస్తున్నాం. కాబట్టి ఈ భూమి చాలా సారవంతంగా అయింది. ఎక్కడైనా చూసుకో, మన్ను మెత్తగా ఉంటుంది, హార్డ్ అనేది ఉండదు.
ఇప్పుడు ఈ బయోచార్ అనేది మీరు ఈరోజు కూలీల ద్వారా పెట్టించామంటున్నారు, దానివల్ల అడ్వాంటేజ్ ఏముంటుందండి? ఈ దశలో పెట్టడం వల్ల తోటకి ఏం అడ్వాంటేజ్ ఉంది?
ఈ దశలో పెట్టడం వల్ల ఈ బయోచారు చూడండి, ఇక్కడ నల్లగా ఉంది, గ్రోత్ బాగా వస్తుంది, గ్రోత్ బాగా వస్తుంది, ఫ్లవరింగ్ డ్రాప్ కాదు.
అంటే ఈ బయోచార్ పెట్టిన తర్వాత దాని తర్వాత ఏం చేయాలంటారు?
ఈ
అంటే
దాని తర్వాత ఏం లేదు, ఇంకా మేము మళ్ళీ దీన్ని రీబేట్లు కొట్టేస్తాము, ఇంకా ఏం అవసరం లేదు. డ్రిప్లో గోకృపామృతము పంచగా వేయిస్తాము అంతే, వారానికి ఒకసారి.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.